నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఐపీఎల్ 2024 సీజన్లో kolkata knight riders విజేతగా ఆవిర్భవించింది. నిన్న అంటే మే 26న జరిగిన ఫైనల్లో ఈ జట్టు సన్ రైజర్స్ను 8 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించి మూడోసారి టైటిల్ను ఎగరేసుకుపోయింది. అంతిమ సమరంలో మిచెల్ స్టార్క్ అద్భుతంగా రాణించి కేకేఆర్ను 10 ఏళ్ల తర్వాత మరోసారి ఛాంపియన్గా నిలబెట్టాడు. ఫైనల్లో స్టార్క్ 3 ఓవర్లలో కేవలం 14 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలకమైన వికెట్లు, 2 క్యాచ్లు పట్టాడు. ఫలితంగా player of the match award గెలుచుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో నాకౌట్ మ్యాచ్ల్లో ఒకటి కంటే ఎక్కువ ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్న ఆటగాడిగా స్టార్క్ చరిత్ర సృష్టించాడు. స్టార్క్ సన్ రైజర్స్తోనే జరిగిన తొలి క్వాలిఫైయర్లోనే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. సీజన్ ఆరంభంలో దారుణంగా విఫలమైన స్టార్క్ అత్యంత కీలకమైన నాకౌట్ మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించి కేకేఆర్కు 10 ఏళ్ల తర్వాత మరోసారి టైటిల్ని అందించాడు. ఓవరాల్గా చూస్తే ఈ సీజన్లో స్టార్క్ సన్ రైజర్స్ పాలిట విలన్గా దాపురించాడు.